వాళ్ళ మనసేమో బాలేదు, అస్సలు బాలేదు. కాకపోతే పనులేమీ తప్పవు. మార్నింగే ఇంక పనులు పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం, సర్దడం పెట్టాను కదా, ఇవి సగంలోనే ఉండిపోతాయి సర్దకపోతేని. ఎన్ని రోజులైనా అవి నా కోసం వెయిట్ చేస్తాయి కదా. ఇంక మనసు ఎలా ఉన్నా సరే పనులు అయితే చేసుకుంటూనే ఉంటాను. ఒక కొద్దిసేపు కూర్చుంటాను, ఆలోచిస్తాను, కొద్దిసేపు ఇలా బాగోలేనప్పుడు ఇది ఇంకా డబల్ పని అవుతుంది. అవి సర్దుతా ఉన్నాను బాక్స్లో, అవి టప్మని జారిపి పడిపోయాయి. కానీ ఏం చేయలేం, ఇంక సర్దుకోవడమే, ఏడుస్తూనో నవ్వుతూనో ఇంక సర్దుకోవడమే. ఇంక మొత్తం ఈ బుట్ట అంతా సర్దేశాను. తర్వాత అయితే దీంట్లోకి వచ్చేసి పసుపు, కుంకుమ, బియ్యం, అక్షింతలు కలుపుకుంటున్నాను. వేరే బాక్స్ ఉంటుంది, అదైతే గడపకి పసుపు రాసుకోవడానికి, అది సెపరేట్గా ఉంటుంది. ఇంకా పూజ దగ్గర అయితే సెపరేట్గా ఇలా బాక్స్ అయితే పెట్టుకున్నాను. రెండు కలిపేయడం వల్ల ఏంటంటే అవి జిడ్డు జిడ్డుగా అయిపోతున్నాయి, అందుకే సెపరేట్గా పెట్టేసుకున్నాను ఈసారి. ఇంకా నాకు నించుని నించుని మనసు బాగోక కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనమాట. ఇంకా నాకు ఓపిక లేక ఇంకా పైన వేసాను, కానీ తర్వాత అయితే కింద కూర్చుని పోయాను, నా వల్ల కావట్లేదు కాళ్ళు. అన్నీ మనం అనుకున్నట్టు అయిపోతే ఎంత బాగుంటుందో తెలుసా అసలు. అలా జరిగిపోతూ ఉంటే లైఫ్ ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం అనుకున్నవన్నీ అయిపోతేనే అప్పుడు మన దేవుణ్ణి కూడా మొక్కుకోమేమో. అందుకే మనకి ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడే మన దేవుణ్ణి మొక్కుకుని ప్రశాంతంగా పూజిస్తాము. లేదంటే అసలు మనుషుల్ని పట్టించుకోము, దేవుణ్ణి పట్టించుకోము కదా. ఇప్పుడైతే నేను పూజ దగ్గర అయితే సర్దేసుకున్నాను. మనసు ఎలా ఉన్నా పూజ దగ్గర సర్దుకుంటున్నాను కాబట్టి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడైనా మనసు బాగోకపోతే పూజ మందిరమే సర్దుతాను. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.